హాయ్ అండి, welcome back to crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఈరోజు వచ్చేసి మార్గశిర లక్ష్మీవారం కదండి. సో ఈ మార్గశిర లక్ష్మీవారం రోజున ఆ అమ్మవారి కథను తెలుసుకుందాం మనం. ఈ మార్గశిర మాసంలో అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తారు, అమ్మవారి వ్రతము చేసుకుంటారు. ఈ సమయంలో అమ్మవారి యొక్క వ్రతకథను మనమైతే తెలుసుకుందాము. ఈ మార్గశిర లక్ష్మీవార వ్రతకథను విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి శ్రీ మాత్రే నమః అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో ఉపయోగపడుతుంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలుగా పరిగణిస్తారు. ఈ మార్గశిర మాసం నెల రోజులు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపై సంచరిస్తూ తనను పూజించే భక్తులను ఆశీర్వదిస్తుంది, అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందట. అంతటి పవిత్రమైన మాసంలో ఈ కథను విన్నా చదివినా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పూర్వం కళింగ దేశంలో ఓ బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకి సుశీల అనే కుమార్తె ఉంది. ఆమెకు చిన్నతనంలోనే తల్లి చనిపోవడంతో సవతి తల్లి వచ్చింది. సవతి తల్లి సుశీలను పెద్దగా దగ్గరికి తీసేది కాదు. ఆమెకు పుట్టిన సంతానాన్ని ఆడించమని సుశీలకు అప్పగించేది. సవతి తల్లి అందుకోసం రోజు ఒక బెల్లం ఇచ్చేది. ఆ సమయంలో సవతి తల్లి చేస్తున్న లక్ష్మీ పూజను చూసిన సుశీల మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసి ఆకులు పూలతో పూజ చేసి తనకి ఇచ్చిన బెల్లం నైవేద్యంగా సమర్పించేది. కొన్నాళ్ళకి సుశీలకు పెళ్లి జరిగింది. తనతో పాటు లక్ష్మీదేవి బొమ్మను కూడా పుట్టింటి నుంచి తీసుకువెళ్ళింది. సుశీల అప్పటి నుంచి మెట్టినిల్లు వృద్ధి చెందింది. కానీ పుట్టినిల్లు పూర్తిగా దారిద్ర్యంలో మునిగిపోయింది. కొంతకాలమునకు సుశీల యుక్త వయసు వచ్చినది. తన తల్లిదండ్రులు ఆమెకు తగిన యువకుణ్ణి ఇచ్చి వివాహము చేసిరి. ఆమె తన అత్తవారింటికి వెళుతూ తనతో పాటుగా నిత్యము పూజ చేయు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క బొమ్మను కూడా తీసుకుని వెళ్ళెను. అంతటా పుట్టింటిన గల సిరి సంపదలు కూడా సుశీల వెంట వెడలిపోయెను. అత్తింటి వారు అకస్మాత్తుగా వృద్ధి చెందిన సిరి సంపదలు చూసి ఆశ్చర్యపడుచు తమ కోడలి అదృష్టమును మెచ్చుకొని ఆమెను ఆప్యాయముగా చూసుకొనుచుండిరి. కొంతకాలమునకు సుశీలకు తన పుట్టింటి వారు దారిద్ర్యమును అనుభవించుచున్నారన్న తెలియవచ్చినది. వారికి సహాయము చేయదలచి తన భర్తను అడుగగా అతను సమ్మతించెను. వెంటనే సుశీల తన తమ్ముణ్ణి పిలిపించి ఒక కర్రకు జోల కట్టి ఆ జోలయందు బంగారు నాణెములను పోసి ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పెను. తన అక్క చేసిన సహాయానికి ఆ ఆనందభరితుడైన ఆ తమ్ముడు తిరుగు ప్రయాణము చేసెను. మార్గమధ్యమున కాలకృత్యం నిమిత్తం ఆగి జోలికర్రను ఒక చోట చేరవేశాడు.
అంతలో ఆ దారిన వెళ్ళే బాటసారి ఆ కర్రను తీసుకుని పోయాడు. తిరిగి వచ్చిన తమ్ముడు కర్ర కోసం వెతుక్కొని అది కనబడక ఎవరో దొంగతనము చేసినారని గ్రహించి చేసేది లేక బాధతో తన ఇంటికి వెళ్ళిపోయాడు. తరువాత కొంతకాలమునకు ఆ తమ్ముడు సుశీలను కలువగా భాషల మధ్యలో తాను బంగారు నాణెముల జోలెను పోగొట్టుకొనిన విషయము చెప్పి దుఃఖించెను. సుశీల దిగులు చెందవద్దని తమ్ముడిని ఊరడించి మరలా సహాయము చేయదలచి ఒక చెప్పుల జోడు తెప్పించి వాటిలో నిండా వరహాలు పోసి కుట్టించి పైన గుడ్డలు కప్పి తన తండ్రికి ఇవ్వమని చెప్పెను. అయితే ఆ కుర్రవాడు తిరుగు ప్రయాణములో దాహం వేసి చెప్పుల జతను గట్టుపైన పెట్టి చెరువులోకి దిగాడు. అంతలోని ఆ దారిన వెళుతున్న ఒక కుక్క వరహాలు గల అతని చెప్పులను నోటకరచుకుని పారిపోయెను. తిరిగి వచ్చిన కుర్రవాడు చెప్పుల జత కోసం వెతుక్కొని లభించనందువలన ఎవరికి ఏమీ చెప్పుకోలేక దుఃఖించుచు ఇంటికి చేరెను. మరికొన్నాళ్లకు అక్కగారు మళ్ళీ తమ్ముడిని పిలిపించి ఇంటి దగ్గర దరిద్రం ఇసుమంతైనా తగ్గలే తెలుసుకుని ఒక గుమ్మడికాయను దులిపించి దాని నిండా రత్నాలు పోసి తన తమ్ముడికి ఇచ్చి తల్లికి అందజేయమని చెప్పింది. సరే అని తీసుకువస్తుండగా సాయం సంధ్య సమయం కాగా ఒక చెరువు వద్దకు వచ్చి దానిని గట్టు మీద ఉంచి సాయం సంధ్యావందనం చేస్తూ ఉన్నాడు. ఇంతలో అటుగా వెళుతున్న ఒక బాటసారి ఆ గుమ్మడికాయను చూసి పండు బాగుందని తనతో తీసుకుని వెళ్ళిపోయాడు. తిరిగి వచ్చిన తమ్ముడు గుమ్మడికాయ కనపడకపోవడంతో తన దురదృష్టమును నిందించుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంకా కొన్నాళ్ళు గడిచాక సుశీల తన పుట్టింటి విషయములు తెలుసుకుని వారిని ఉద్ధరించడం ఎలాగా అని ఆలోచించి భర్త అనుమతితో పుట్టింటికి వెళ్ళింది. తన పుట్టింటి వారి దరిద్రమును పోగొట్టుటకు మార్గశిర లక్ష్మీవారం నోము నోచిన ఐశ్వర్యం వచ్చునని తలచి ఒకనాడు ఆమె తన సవతి తల్లితో, అమ్మా, ఈరోజు లక్ష్మీవారం కావున లక్ష్మీదేవి వ్రతం నోచుకుందాం, నువ్వు ఏమీ తినకుండా ఉండు అని చెప్పెను. ఆమె కూడా అలాగే, నేనేమైనా చిన్నదానినా, ఎందుకు తింటాను అని చెప్పి పిల్లలకు చద్ది అన్నం పెట్టి తాను కూడా ఒక ముద్ద తిన్నది. తీరా కూతురు వచ్చి నోముకు పిలిచేసరికి పొరపాటున తాను చద్ది తిన్న సంగతి చెప్పింది. అందుకు కూతురు చింతించి, పోనీలే, వచ్చే వారం చేద్దువు, ఆ వారమైనా జాగ్రత్తగా ఉండు అని చెప్పి మొదటి వారం కూతురు మాత్రమే వ్రతం చేసుకున్నది. ఆ రెండవ లక్ష్మీవారం నాడు పిల్లలకు తలకి నూనె రాస్తూ ఆ తల్లి గిన్నె చివరిలో మిగిలిన నూనెను తలకు రాసుకుంది. కూతురు వచ్చి నోముకు పిలిచేసరికి తన తప్పు గుర్తుకు వచ్చి ఆ విషయాన్ని చెప్పింది. సరేలే, మూడో వారం నోచుకుందువు గాని అప్పుడైనా నిష్టగా ఉండు అని కూతురు హెచ్చరించింది. అలాగే అన్నది. కానీ ఆ మూడో లక్ష్మీవారం కూడా ఆ తల్లి పిల్లలకు తలలు దువ్వుతూ తాను కూడా తల దువ్వేసుకుంది. కూతురికి బాధ వేసింది. ఇలా అయితే మీ దరిద్రం తీరనే తీరదు, మీ బ్రతుకులు మారనే మారవు అని గట్టిగానే చెప్పింది. అంతేకాదు, ఆ నాలుగో లక్ష్మీవారం నాడు ఉదయమే తల్లిని గోతిలో కూర్చోబెట్టి పైన బల్లలు పరిచి తాను ఇంటి పనులు చేయసాగింది. ఈలోగా పిల్లలు వచ్చి వచ్చి గోతి మీద చెక్కలపైన కూర్చొని అరటి పండ్లు తిని ఆ తొక్కలన్నీ చెక్కల సందులోంచి గోతిలో వేశారు. అప్పటికే ఆకలితో నకనకలాడుతున్న ఆ తల్లి ఆ అరటి తొక్కలన్నిటినీ అమృతపు ముక్కలలాగా తినేసింది. కూతురు వచ్చి నోముకు పిలవగానే అరటి తొక్కల్ని నోట్లో వేసుకున్న విషయం చెప్పింది. ఇది విని కూతురు చాలా బాధపడింది. నిజం చెబుతున్న కారణంగా తల్లిని ఏమీ అరవలేకపోయింది. కానీ అసలు ఆ పుట్టింటి దరిద్రం పోగొట్టాలంటే తాను మరొకసారి జన్మించాలని దుఃఖించింది. అయినా ధైర్యం వహించి, అమ్మ చివరి లక్ష్మీవారమైన శ్రద్ధ వహించి వ్రతము నోచుకుంటే బాగుపడతారు, లేకుంటే నేనేమీ చేయలేను అని చెప్పేసింది. అంతేకాదు, ఆ చివరి లక్ష్మీవారం నాడు తల్లి కొంగును తన కొంగుకు ముడివేసుకొని ఏ అపచారము జరగకుండా చూసుకుని స్నానము చేయించి వ్రతము చేయించింది. కూతురు పూర్ణపు కుడుములు నివేదించగానే మహాలక్ష్మీదేవి వాటిని స్వీకరించింది. కానీ తల్లి పెట్టినప్పుడు మాత్రమే స్వీకరించలేదు. అది చూసిన కుమార్తె ఆ నివేదనను ఎందుకు నిరాకరించావు అని అడుగగా లక్ష్మీదేవి, ఓ అమ్మాయి, నీ చిన్నతనంలో నువ్వు నా బొమ్మతో ఆడుకుంటుండగా నీ సవతి తల్లి నిన్ను చీపురుతో కొట్టింది. ఆడపిల్లలు సిరికి ప్రతిరూపాలు, అందుచేతనే ఈమె సమర్పించిన నైవేద్యం నేను స్వీకరించడం లేదు అని చెప్పింది. అప్పుడు ఆ కూతురు లక్ష్మీదేవికి క్షమాపణ చెప్పి తల్లి చేత కూడా క్షమాపణ చెప్పించగా లక్ష్మీదేవి ప్రసన్నురాలై నైవేద్యాన్ని స్వీకరించి వారి ఇరువురి ఇంట సుఖ సంపదలు వృద్ధి చెందగలవని వరము ఇచ్చెను. ఆ ప్రభావమున తన సవతి తల్లి ఇంట సంపదలు క్రమముగా వృద్ధి చెందసాగాను. అటు పిమ్మట ప్రతి సంవత్సరము వచ్చు మార్గశిర మాసము 5 లక్ష్మీవారములు నియము నిష్టలతో శ్రీ మహాలక్ష్మి పూజ చేసి తమ విభవము కొలది పరమాన్నము, పులగము, బూరెలు, అప్పాలు మొదలగు వాటిని నివేదనము చేయుచు వారి కుటుంబములు సుఖ సంతోషములతో ఆనందముగా నుండిరి. మార్గశిర మాసంలో వచ్చే గురువారం లక్ష్మీవారం నాడు చేసే ఈ పూజను మార్గశిర లక్ష్మీవార వ్రతము అంటారు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే మార్గశిర మాసం నాడు ఈ పూజను ఆచరించడం సర్వశ్రేష్టము. ఈ వ్రతము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అని పరాశర మహర్షి నారదుడికి తెలిపారు. మార్గశిర నెలలో Lakshmi Puja చేసుకుని ఈ వ్రతమును ఆచరించుట వల్ల రుణ సమస్యలు తొలగి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యం కలుగునని విశ్వాసం. మార్గశిర నెలలో వచ్చే అన్ని గురువారాలలో ఉదయమునే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసి తలస్నానం చేయవలెను. తలంటుకు కుంకుడు షాంపూలతో చేయరాదు. ప్రత్యేకించి పూజ ముగిసే వరకు తలకు నూనె రాసుకొనుట, దువ్వుకొనుట చేయరాదు. చక్కగా అలంకరించబడిన లక్ష్మీ అమ్మవారి యొక్క చిత్రపటమును లేదా చిన్న విగ్రహంను పూజకు సిద్ధం చేసుకోవలెను. పూజలో భాగంగా ముందుగా గణపతి పూజ చేసి తర్వాత లక్ష్మీదేవిని పూజించి లక్ష్మీ అమ్మవారికి అంగాంధ పూజ, షోడశోపచార మరియు అష్టోత్తర పూజను చేయాలి. నెల రోజులు ప్రతి గురువారం ప్రత్యేక నైవేద్యం సమర్పించాలి. మార్గశిర Lakshmi Puja కథ చదువుకొని అక్షంతలు శిరస్సున ధరించాలి. Lakshmi Puja మార్గశిర నెలలో అన్ని గురువారాలు చేస్తారు. కేవలం 4 గురువారాలు మాత్రమే మార్గశిర మాసంలో ఉంటాయి. కానీ ఈ Lakshmi Puja పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు కూడా పూజ చేయాలి. అదే ఇక్కడ విశేషం. వ్రతకథను చదివి అక్షంతలు అమ్మవారిపై వేసి తరువాత మీపై వేసుకోవాలి. విన్నారు కదండి మార్గశిర మాసంలో వచ్చే అమ్మవారి యొక్క వ్రతకథను గురించి. ఇప్పుడు అమ్మవారి కథను కూడా తెలుసుకుందాము. మార్గశిర మాసంలో వచ్చే ఈ అమ్మవారి యొక్క కథను మనం ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో విందాం. ఈ మార్గశిర మాసం నెల రోజులు లక్ష్మీదేవి వైకుంఠం నుండి దిగివచ్చి భూమిపై సంచరిస్తూ తనను పూజించే భక్తులను ఆశీర్వదిస్తూ అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుందట. మార్గశిర మాసంలో లక్ష్మీ పూజలను ఆచరించడం సర్వశ్రేష్టము. ఈ వ్రతము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అని పరాశర మహర్షి నారదుడికి తెలిపారు. అంతటి పవిత్రమైన మాసంలో ఈ కథను విన్నా చదివినా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఒకనాడు నారదుడు పరాశర మహర్షి త్రిలోకాలు సంచరిస్తూ సేద తీరడానికి భూలోకంలో ఒక గ్రామానికి చేరుకున్నారు. ఆ సమయంలో ఆ గ్రామంలో 4 వర్ణాల వారు ఇళ్లను ఆవు పేడతో అలికి ముగ్గులు వేశారు. స్త్రీలందరూ తలంటుకుని స్నానం చేసి కొత్త బట్టలు ధరించారు. Lakshmi Puja చేయడానికి 4 వర్ణాల వారు ఒక చోటుకు చేరి లక్ష్మీదేవి ప్రీతి కొరకు గానం చేస్తుండగా వారి భక్తికి ఆశ్చర్యం చెందిన నారదుడు పరాశర మహర్షితో, మహర్షి, ప్రజలంతా కలిసి ఇంత ఆనందంగా చేస్తున్న ఈ పూజ ఏమిటి? నాకు ఈ పూజ గురించి తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది. ఈ పూజ గురించి వివరంగా తెలియపరచండి అని అడిగాడు. గురువారం నాడు చేసే ఈ పూజలను Lakshmi Puja అంటారు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే మార్గశిర మాసం ఈ పూజ చేయడానికి శ్రేష్టమైనది. లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అన్నీ పరాశర మహర్షి నారద మహర్షికి తెలిపారు. నారదుడు, మహానీయ, ఈ పూజను ఇంతకు ముందు ఎవరైనా చేశారా? చేస్తే ఎవరు చేశారు? వారికి ఏ ఫలం కలిగిందో తెలియచేయండి అనగా పరాశరుడు కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఒకనాడు ఒక లక్ష్మీవారం విష్ణు పాదాలను సేవిస్తూ మహాలక్ష్మీదేవి స్వయం స్వామితో, స్వామి, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, ప్రజలు నా వ్రతం చేసే రోజు. మీరు అనుమతిస్తే నేను భూలోకానికి వెళ్ళి నా వ్రతం చేసిన వారిని అనుగ్రహిస్తాను అని పలికింది. విష్ణుమూర్తి సరే అనగా సర్వాలంకృత భూషితయై మహాలక్ష్మీదేవి భూలోకానికి పయనమైంది. ఒక ముసల బ్రాహ్మణ స్త్రీ రూపంలో విష్ణుమూర్తి ఒక ఇంట్లోకి ప్రవేశించాడు. ఆ గ్రామంలో సంచరిస్తున్న మహాలక్ష్మీదేవి ఆ ఇంటి ముందుకు వచ్చి, అవ్వా, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, Lakshmi Puja, ఇల్లు గోమయముతో అలికి ముగ్గు పెట్టలేదేమిటి అన్నది. అప్పుడు ఆ ముసలి స్త్రీ, అమ్మా, ఆ వ్రతం ఏమిటి, ఎలా చేయాలి, నువ్వు చెబితే నేను కూడా చేస్తాను అనగా మహాలక్ష్మి మందహాసంతో ఇలా పలికింది. మార్గశిర గురువారం ఉదయమే నిద్రలేచి ఇల్లు గోమయముతో అలికి ముగ్గులు పెట్టి లక్ష్మీదేవి పాదముద్రలను ముగ్గుతో వేయాలి. కొత్త కొలత పాత్రను తెచ్చి కడిగి ఎండబెట్టాలి. దానిని వివిధ రకాలైన ముగ్గులతో బొమ్మలతో అందంగా అలంకరించాలి. శుచిగా స్నానం చేసి ఒక పీటను తీసుకొని దానిని కడిగి దాని మీద కొత్త ధాన్యం పోయాలి. దాని మీద కొలత పాత్రను ఉంచి పసుపు నీటితో కడిగిన పోక చెక్క ఒక్కను ఉంచాలి. తెల్ల ధాన్యాన్ని ఈ కొలత మాసంలో కొలవాలి. మనసుతో కోరికను చెప్పుకొని కొద్దిగా తెల్ల ధాన్యాన్ని కొలత పాత్ర మీద పోయాలి. ఎరుపు రంగు వస్త్రాన్ని దాని మీద ఉంచి ఎర్రని పూలతో పూజించి శ్రీ మహాలక్ష్మిని తలుచుకుని దీపారాధన చేయాలి. మొదట పాలు నైవేద్యంగా పెట్టాలి. తరువాత నూనె వాడకుండా నేతితో చేసిన పిండి వంటలను మాత్రమే నైవేద్యంగా పెట్టాలి. ఇది ఒక విధానం అని అమ్మవారు చెప్పి లక్ష్మీదేవి ఆ అవ్వతో రెండవ విధానం చెప్పడం మొదలుపెట్టారు. రెండవ విధానం చాలా సులభమైనది. మార్గశిర శుద్ధ దశమి తిథి గురువారం వచ్చిన రోజున నిష్ఠతో ఈ వ్రతాన్ని చేస్తే తప్పక సిరి వస్తుంది. ఈ వ్రతం చేసి నైవేద్యం పంచిపెడితే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. మనస్సు నిర్మలంగా ఉంచుకొని 10 మందిని పిలిచి ఈ వ్రతం చేయాలి. పసుపు కుంకుమలు పంచిపెడితే ఆ ఇంట లక్ష్మీదేవి నిలుస్తుంది అని అమ్మవారు ఆ అవ్వకు చెబుతుంది. ఈ వ్రతం మాత్రమే కాదు, మరికొన్ని ఆచరించాలి. అవ్వ గురువారం ఉదయమే లేచి పొయ్యిలో బూడిద తీయకపోయినా, ఇల్లు వాకిలి తుడవకపోయినా ఆ ఇంట లక్ష్మి నిలవదు. ఏ స్త్రీ గురువారం శుచిగా మడి మడివస్త్రం ధరించి వంట చేసి పూజ చేస్తుందో ఆ ఇంట లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఏ స్త్రీ గురువారం నాడు పిల్లలను తిడుతుందో, కొడుతుందో, ఇల్లు వాకిలి చిమ్మదో, అంట్లు కడగదో ఆ ఇంట ఒక్క క్షణం కూడా నిలువదు. ఆ ఇంట్లో ఒక్క క్షణం కూడా లక్ష్మీదేవి నిలువదు. ఏ స్త్రీ సాయంకాల వేళ గడపకు రెండు వైపులా దీపాలు ఉంచదో ఆ ఇంట లక్ష్మీదేవి నిలువదు. అంతేకాదు, ఆ ఇంట ధనానికి సంతానానికి హాని కలుగుతుంది. అదేవిధంగా గురువారం నాడు ఉడకని పదార్థాలు నిషిద్ధం. పదార్థాలు తినే ఇంట అశుభ్ర ప్రదేశాలలో తిరగడం, అత్తమామలను దూషించడం, సేవించకపోవడం చేసే స్త్రీ ఇంట లక్ష్మీదేవి పాదం కూడా మోపదు. భోజనముకు ముందు తర్వాత కాళ్ళు చేతులు ముఖము కడుగని వారి ఇంట లక్ష్మీదేవి కనిపించదు. ఇతరులతో మాట్లాడుతూ ప్రతి మాటకు ఏ స్త్రీ అకారణంగా అసందర్భంగా గట్టిగా నవ్వుతుందో అక్కడ లక్ష్మీదేవి నివసించదు. ఏ స్త్రీ అందరి చేత అభిమానింపబడుతుందో గౌరవింపబడుతుందో అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుంది. ఏ స్త్రీ గురువారం దాన ధర్మాలు పూజలు చేయదో, భర్తతో గొడవ పడుతుందో ఆ స్త్రీ ఇంట లక్ష్మీదేవి నిలువదు. గురువారం, అమావాస్య, సంక్రాంతి తిథులలో నిషిద్ధ పదార్థాలను తినే స్త్రీ యమపురికి చేరును. ఈ మూడు తిథుల్లో నిషిద్ధ పదార్థాలను తినకుండా ఏ స్త్రీ అయితే ఉంటుందో లేదా నక్తవ్రతం చేసి లక్ష్మీదేవతను పూజిస్తుందో ఆ స్త్రీ ఇల్లు ధనధాన్యాలతో పుత్ర పౌత్రాదులతో వర్ధిల్లుతుంది. అలాగే నిత్యం దీపారాధన చేయకుండా ఇంట్లో భోజనం చేయడం తగదు. చీకటి పడిన తరువాత తలకు నూనె రాయకూడదు. కంటి విప్పిన బట్టలు, మురికిగా ఉన్న బట్టలను ఎక్కడ పడితే అక్కడ పడవేయడమే పెద్ద దరిద్రము. పూజలు చేయనటువంటి స్త్రీలు ఉన్న ఇంటికి లక్ష్మీదేవి రాదు. నిత్యం దరిద్రం ఆ ఇంట తాండవిస్తుంది అని లక్ష్మీదేవి ఆ ముసలి బ్రాహ్మణ స్త్రీకి వివరించింది. ఆ గ్రామంలో ప్రతి ఇంటిని చూసి రావడానికి బయలుదేరింది. ఆ సమయానికి గ్రామంలో ఉన్న స్త్రీలంతా నిద్రలోనే ఉండడం చూసి లక్ష్మీదేవి ఆశ్చర్యపోయింది. ఆ ఊరి చివరకు వెళ్ళింది. అక్కడ ఓ పేద స్త్రీ ప్రతిరోజు ఇల్లును గోమయంతో అలికి ముగ్గులను పెట్టేది. బియ్యపు పిండితో ముగ్గేసేది. లక్ష్మీదేవి పాదముద్రలను వేసి లక్ష్మీదేవి విగ్రహం వద్ద నిత్యం దీపం పెట్టి ధూపం వేసి నైవేద్యాలు పెట్టి పద్మాసనంలో కూర్చుని నిత్యం లక్ష్మీదేవిని ఆరాధించేది. ఆ పేద స్త్రీ భక్తికి మెచ్చిన మహాలక్ష్మి ఆమె ఇంట పాదాలు మోపింది. ఓ భక్తురాలా, నీ భక్తికి మెచ్చాను, వరం కోరుకో, ప్రసాదిస్తాను అని పలికింది. సాక్షాత్ ఆ లక్ష్మీదేవిని చూడడంతో ఆ స్త్రీకి నోట మాట రాక ఏ కోరిక కోరలేదు. అప్పుడు లక్ష్మీదేవి, నీవు నీవు కోరకుండానే నేను వరాలు ఇస్తున్నాను. నీవు మరణించే వరకు సకల సంపదలను అనుభవిస్తావు. మరణం తర్వాత వైకుంఠానికి చేరుతావు అని వరాల్ని ఇచ్చింది. నా వ్రతం విడవకుండా చెయ్యి, విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది అని పలికింది. మహాలక్ష్మి చెప్పిన విధంగానే ఆ స్త్రీ లక్ష్మీదేవిని నిత్యం పూజించే సకల సంపదలు, భోగభాగ్యాలు, ఐదుగురు కుమారులతో ఆనందంగా గడిపింది అంటూ మహర్షి పరాశరుడు నారదమునీంద్రుల వారితో ఇలా కథ చెప్పారు. మాసానాం మార్గశీర్షానాం అంటారు కృష్ణ భగవానుడు. మార్గశీర్షం అంటే మార్గాలలో శ్రేష్టమైనదని, ఉపయోగకరమైనదని అర్థం. కార్తికేయుడు, కాలభైరవుడు, దత్తాత్రేయుడు తో పాటు భగవద్గీత అవతరించిన మాసం కూడా ఇదే కావడం విశేషం. ఈ జగత్తులోని అన్నింటిలో తాను ప్రకటితమైనప్పటికీ కొన్నిటిల్లో తన స్వరూపం స్పష్టంగా తెలుస్తుందని, అలాంటి కొన్నిట్లో ఈ మాసం కూడా తన స్వరూపమేనని చెబుతాడు కృష్ణుడు. ఈ నెలలో లక్ష్మీనారాయణుడిని తులసిదళంతో పూజించడం పుణ్యప్రదమని అంటారు. ఆధ్యాత్మికంగా మానసిక శక్తిని ఇచ్చే ఈ మాసంలో వచ్చే గురువారాల్లో మహాలక్ష్మిని పూజిస్తే ఆయురారోగ్యాలు, సిరి సంపదలు వృద్ధి చెందుతాయని చెబుతున్నాయి మన పురాణాలు. ఈ నెలలో ప్రతిరోజు శుభప్రదమైనదే అయినా మరికొన్ని ప్రత్యేకమైన పర్వదినాలు ఉన్నాయి. మార్గశిర తదియ నాడు కొన్ని ప్రాంతాల్లో శివపార్వతుల వ్రతం చేసే ఆచారం ఉంది. ఈ మాసంలో వచ్చే షష్ఠిని స్కంద షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు. శివపార్వతుల కుమారుడైన సుబ్రహ్మణ్యుడు తారకాసురుడ సంహారం కోసం అవతరించిన దినమే సుబ్రహ్మణ్య షష్ఠి. అలాగే మార్గశిర శుద్ధ అష్టమిని కాలభైరవాష్టమి అని అంటారు. ఈశ్వరుడు కాలస్వరూపంగా ప్రకటితమైన అవతారం ఇది. కాలభైరవుడు కాశీపట్టణానికి క్షేత్రపాలకుడిగా ఉంటూ అక్కడ మరణించిన భక్తుల పాప పుణ్యాలు స్వయంగా లెక్కిస్తుంటాడని చెబుతుంటారు. మృగశిర నక్షత్రంతో కూడిన పూర్ణిమ కావడంతో మార్గశిరం అని పేరు. మార్గశిర మాసాన్ని మార్గశీర్షం అని కూడా వ్యవహరిస్తారు. శీర్షం అంటే అగ్రభాగం అని అర్థం. మాసాల్లోకెల్లా అగ్రగణ్యమైనది కాబట్టి మార్గశిరానికి ఈ పేరు వచ్చింది. తానే మార్గశిరమని అర్జునునికి కృష్ణ పరమాత్మ విభూతి యోగంలో చెప్పారు. మార్గశిర మాసంలో వచ్చే గురువారం లక్ష్మీవారం నాడు చేసే ఈ పూజను మార్గశిర లక్ష్మీవార వ్రతము అంటారు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే మార్గశిర మాసం నాడు ఈ పూజను ఆచరించడము సర్వశ్రేష్టము. ఈ వ్రతము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది.
అని పరాశర మహర్షి నారదుడికి తెలిపారు. మార్గశిర నెలలో Lakshmi Puja చేసుకొని ఈ వ్రతమును ఆచరించుట వల్ల రుణ సమస్యలు తొలగి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యం కలుగునని విశ్వాసం. విన్నారు కదండి, మార్గశిర మాసంలో మనం ఎటువంటి పూజలు చేస్తే మంచిది, అమ్మవారిని ఏ విధంగా కొలిస్తే మంచిది అనేది మనం అయితే తెలుసుకున్నాం కదా. స్వయంగా ఆ లక్ష్మీదేవి దివి నుంచి భువికి దిగివచ్చి ఆ అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలి, మార్గశిర మాస లక్ష్మీ వ్రతం ఎలా చేయాలి అని చెప్పిన కథను మీరైతే శ్రద్ధగా విన్నారు కదా. ఈ కథ మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ కథ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియో గ్రోత్కి ఎంతో ఉపయోగపడుతుంది. Thank you for watching video. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చినట్లయితే ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching video. Please subscribe.